శుభ మధ్యాహ్నం. అదేవిధంగా చాలా హాట్, వేడి కాకపోతే ఒక కవి వాడి గురించి జరుగుతున్నటువంటి సదస్సు కాబట్టి చాలా ఔచిత్యవంతమైనటువంటి సమాలోచనగా నేను భావిస్తున్నాను. దీన్ని వీటన్నిటికంటే ముందు ఈ ఏనుగు నరసింహారెడ్డి గారి సాహిత్య సమాలోచన అనేటువంటి ఈ ఆలోచన రావడం అనేటువంటిది చాలా స్ఫూర్తిదాయకంగా ఉంది. ఎందుకు అంటే ఒకప్పుడు ఒక కవి గురించినటువంటి చర్చ ఎట్లా జరిగేది అంటే వారు చాలా అవసాన దశలో ఉండి వాళ్ళకు కూడా వినబడినటువంటి స్థాయికి చేరుకున్నప్పుడు ఆ కవికి సంబంధించినటువంటి చర్చ జరుగుతుంది. దాదాపు దాన్ని వాళ్ళు ఎంజాయ్ చేసినటువంటి ఆ మనోస్థితిలో కూడా లేనటువంటి సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా ఎవరికైనా కవిని పాఠ్య పుస్తకాల్లో చూడాలి అని అనుకున్నప్పుడు ఆయన మరణించినటువంటి సందర్భం తర్వాత మాత్రమే సాధ్యమయ్యేది. కానీ ఈ కాలంలో మన మధ్య ఒక మిత్రుడిగా లేకపోతే ఒక పాలనాధికారిగా సంచరిస్తున్నటువంటి ఒక కవి మిత్రుడి గురించి మాట్లాడుకోవడము, అది ఒక ఆబ్జెక్టివ్గా మాట్లాడుకోవడము అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం అనేదానికి సృజన సాహితీకి చాలా సహృదయత, చాలా హృదయ వైశాల్యం ఉన్నట్లుగా భావించవచ్చు. అది ముఖ్యమైనది. అందుకే ఏ గతి రచించలేని సమకాలీనులు మెచ్చరే కదా అని ఒకటి ఉంది. అట్లా కాకుండా మనం ఏ రాగద్వేషాలకు అతీతంగా ఒక సాహిత్య సమాలోచనలు జరపడము అనేటువంటిది ఇంకా ఫ్యూచర్లో, భవిష్యత్తులో తప్పనిసరిగా కంటిన్యూ కావాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా గతకాలము మేలు వచ్చుకాలము కంటే, కానీ వర్తమానం కూడా చాలా చైతన్యదాయకంగా లేకపోతే ఒక రాబోయేటువంటి కవులకు, విమర్శకులకు ఈ తరం ఒక వేదికగా సృజన సాహిత్యం నిలబడడం అనేటువంటిది చాలా బాగుంది. అది నేను ఈ వేదికకు ఉన్నటువంటి ఒక విశిష్టత చూస్తున్నాను. అదేవిధంగా మీరు ఎప్పుడు నల్గొండకు సంబంధించినటువంటి ఒక కంప్లైంట్ ఉంటుంది, మన వాళ్ళు సభలు జరపాలని బాగా అనుకుంటారు కానీ టైం అనేటువంటి దాని గురించి ఎప్పుడు ఫెయిల్ అయిపోతుంటాం. అది అదేవిధంగా క్రౌడ్ ఫండింగ్ లాగా క్రౌడ్ సేకరించడం అనేటువంటి దాంట్లో కూడా కొంత సభ చేద్దామా లేదా. అయితే సరే, మనం ఇప్పుడు కాలంతో కాకుండా లేకపోతే సంఖ్యతో కాకుండా ఇంతకుముందు వేదిక మీద మాట్లాడినటువంటి సుంకిరెడ్డి సార్ అయిన పురుషోత్తమాచార్య మాట్లాడినటువంటి ఆయన చాలా ఒక సీరియస్ ఒక విమర్శనాత్మక సదస్సులో కవిని ఎట్లా ఆవిష్కరించవచ్చు అనేదానికి ఒక మోడల్ ఉపన్యాసాలుగా భావిస్తున్నాను. ఆ రకంగా వాళ్ళు ఒక మంచి పునాదిని సిద్ధం చేశారు. నేను కూడా ఇప్పుడు ఏనుగు నరసింహారెడ్డి గారి కవిత్వానుశీలనాన్ని గురించి చెప్పడానికి నా దగ్గర కూడా చాలా వస్తువు ఉంది. దాదాపు నేను ఇంతకు ముందు మట్టి పలక మీద రాశాను, కొత్త పలక అదొకటి, దాంతోపాటు నీడల వృక్షం, మూలమలుపు గురించి మాట్లాడింది. నాకు కూడా అంటే నేను కోరిక రంగయ్య సార్ కవిత్వానుశీలన ఆవరణలోకి దూరపడకుండానే కొంత ఎట్లా తను మాట్లాడిన తర్వాత కొంత మనం చెప్పేటువంటి ఉంటాయి కదా. ఈ లోపు నేను ఏనుగు నరసింహారెడ్డి గారి కవిత్వంలో ఒక చిన్న అంశం నాకు బాగా నచ్చినటువంటి ఒక చిన్న అంశాన్ని, ప్రభుత్వ ఉన్నతాధికారిగా విధులు నిర్వర్తిస్తూనే ఏనుగు నరసింహారెడ్డి ప్రజా ఉద్యమాల నిర్మాణ కార్యకర్తగాను ఈ కవిత్వంలో ప్రతిబింబించడం అనేటువంటిది సామాన్యమైనటువంటి విషయం కాదు. ఇవాళ రేపు అందరూ సమీకరణాలకు లోబడి సమీక్షలు చేస్తున్నటువంటి కాలంలో ఉన్న మనం ఒక కవిత రాయడం వెనుక కూడా కవిని చాలా అంశాలు, చాలా సమీకరణాలు తమ వాక్యాలు, దొరకని వాక్యం అని అనుకుంటారు కానీ చాలా సమీకరణలతో కూడుకున్నటువంటి వాక్యాలు ఉన్నటువంటి ఉన్నాయి చాలా. కానీ తను ఎక్కడ ఉన్నాడు అంటే నిరంతరం పాలనాపరమైనటువంటి ఫైళ్ళ మధ్య సంచరిస్తూనే రాజకీయ చైతన్యాన్ని రగులుకొల్పడం అనేటువంటిది సామాన్యమైనటువంటి విషయం కాదు. అదేవిధంగా ఫైళ్ళ గురించి ఒక మాట మాట్లాడారు. ఫైల్ అంటే కాగితాలు ఎంత మాత్రం కాదు, జోడించిన చేతులు, దిక్కులేక చేస్తున్న ఉద్విగ్న ధ్యానాలు. అయ్యలారా, ఫైళ్లను పరిష్కరించడంలో బాధ్యతతో మానవత్వంతో కలుగుతాం అనేటువంటి దాన్ని చూస్తే ఒక పాలనాధికారి అయినటువంటి కవి హృదయం ఎంత సహృదయతతో నిండి ఉంది, ఎంత మానవీయతతో నిండి ఉంది అనడానికి ఉదాహరణ. అంటే కవి యొక్క వ్యక్తిత్వం కవిత్వంలో తప్పక ప్రతిఫలించాలి అనడానికి అదొక ఉదాహరణ. అంటే ఒక ఉన్నతోద్యోగిగా అనేక గౌరవాల్ని, మర్యాదల్ని, చాలా ప్రోటోకాల్స్ అనుభవిస్తూనే తనలో ఉన్నటువంటి ఒక మనిషిలో ఉన్నటువంటి ఒక యాంత్రికత, అంటే ఈ వాతావరణంలో ఒక యాంత్రికత ఉంటుంది, ఒక స్పందన రాహిత్యము, లేకపోతే దాంతో సమానంగా ఒక అహం అనేటువంటిది దూరపడుతుంది మనిషిలో. కానీ వీటన్నిటినీ అధిగమిస్తూ తనలో సృజనావేశం చల్లబడిపోకుండా ఎప్పటికప్పుడు ఒక కొత్త కవిత, మొదటి కవిత రాసినంత ఉద్వేగ సృజనానుభవంతో ఉండడము అనేటువంటిది, అది పలు భిన్న ప్రక్రియలుగా అతడు తన సాహిత్య రచనను బహుముఖీనంగా విస్తరించుకోవడం అనేటువంటి దాంట్లో ఆ రహస్యం ఏంటి? కవిత్వం ఒక ఆల్కెమీ అని రాసే కవితే తెలుసు అంటారు. నువ్వు ఇలా రాయడానికి కావాల్సినటువంటి ఆల్కెమీ ఏంటి అనేటువంటిది కూడా తెలుసుకోవాలి. అందుకే ఇప్పటిదాకా సుబ్బిరెడ్డి సార్ చెప్పినట్టుగా ఒక తపన అనేటువంటిది ఏదైతే ఉందో ఆ తపనని కాపాడుకోవడం అనేటువంటిది సాధ్యం కాదు. క్రాఫ్ట్మెన్షిప్ వస్తుంది కానీ రాయాలనేటువంటి ఆ సృజనావేశం అనేటువంటి చల్లబడకుండా ఇక్కడి వరకు ఉండడం, దాన్ని కాపాడుకోవడం అనేటువంటిది ఏనుగు నరసింహారెడ్డి గారి యొక్క ప్లస్ పాయింట్స్. అదిగో ఆ సందర్భంగా ఈ సాహిత్య సమాలోచన జరపడానికి కావాల్సినటువంటి అన్ని అర్హతలు, అంత వైవిధ్యం ఉన్నటువంటి కవి మీద మా మిత్రుడు, కవి మిత్రుడు కోరేటి రంగయ్య గారు మాట్లాడతారు. నాకు చాలా క్లాస్మేట్, చాలా ఆత్మీయమైనటువంటి మిత్రుడు. ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే మా స్థానాలు మారినట్టుగా కూడా చెప్పుకోవచ్చు. ఎప్పుడైనా మన వాడు అధ్యక్షుడిగా ఉంటాడు, మేము సమీక్షకులుగా ఉంటాము. కానీ రంగయ్య కూడా ఈ ట్రాన్స్ఫర్మేషన్ అనేటువంటిది తప్పనిసరిగా కావాలి. మనం కార్యకర్తల నుంచి కావ్యకర్తలుగా విమర్శ కావ్యంలోకి ప్రయాణం చేయడం అనేటువంటిది ఒక మంచి ఎక్సర్సైజ్. దానికి ఆ కోరేటి రంగయ్య సార్ని ఆహ్వానిస్తున్నాను.